సుమారు మూడున్నరేళ్ల తర్వాత MP Raghuramakrishnaraju తన స్వగ్రామానికి బయలుదేరారు. సంక్రాంతి సందర్భంగా హైదరాబాద్ నుంచి రాజమండ్రికి ఫ్లైట్లో వచ్చి అక్కడి నుంచి రోడ్డు మార్గాన భీమవరానికి బయలుదేరారు. ఆయన అభిమానులు భారీ గజమాలతో స్వాగతం పలికారు. ఎయిర్పోర్ట్ వద్ద పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు.
గారు అందించిన సహకారం, Lokesh బాబు ఆయన అందించిన సహకారం, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన మద్దతు జీవితంలో మర్చిపోలేనిది. ఒక కష్టంలో ఉన్నప్పుడే మనకి మన వాళ్ళు ఎవరో పరవాయి వాళ్ళు ఎవరో అర్థమవుతుంది. ఆ విధంగా ఇప్పుడు నేను ఈ వచ్చినప్పుడు కూడా నన్ను ఇంత సాదరాభిమానాలతో రిసీవ్ చేసుకుంటాం నాకు జన్మ ధన్యమైనట్టు అనిపించింది. మరి ఇంతటి ఆదరణ వచ్చినందుకు అర్హత ఉన్నా లేకపోయినా జగన్మోహన్ రెడ్డి కూడా నేను నా thanks చెప్తాను.
సార్, మీరు సొంత ఊరు వెళ్తున్నారు, ఏళ్ళ తరబడి మిమ్మల్ని ఆపడం జరిగింది. ఏళ్ల తరబడి మీ స్వగ్రామాన్ని కూడా వెళ్ళకుండా చూసి ఏ విధంగా చూసుకోవచ్చు?
అంత దురదృష్టం అది. మనం అంటే వాళ్ళు అలాగే రాకుండా ఉండాలని చాలా ట్రై చేశారు. ఇప్పుడు ఇంకా కోర్టు ప్రొటెక్షన్ అన్నీ తీసుకుని వస్తున్నాం. బట్ ఏది ఎలా ఉన్నా పోలీసులు కూడా ఇప్పుడు చాలా చక్కగా సహకరించారు. వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
సార్, ఎంపీగా ఉన్న మిమ్మల్ని మీ సొంతూరు వెళ్ళిన వాళ్ళు ఎలా చూసుకోవచ్చు సార్?
ఏమంటాం, బాధ అనిపిస్తుంది. మా నాన్నమ్మ గారు చనిపోయినప్పుడు కూడా రాలేకపోయాం, బాధ అనిపిస్తుంది. ఇప్పుడు మంచి రోజులు వస్తున్నాయి. డెఫినెట్గా ప్రజలందరికీ కూడా రాబోయే రోజుల్లో మంచి రోజులు వస్తాయి.
రాజమండ్రి ఎంపీగా పోటీ చేయాలి సార్.